నేను చెప్పాల్సిన అంశం ఏమనుకున్నానంటే, బౌద్ధులు అప్రమత్తంగా ఉండాలన్న అంశాన్ని నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకు అప్రమత్తంగా ఉండాలి, ఏ విషయంలో అప్రమత్తంగా ఉండాలి అన్న విషయాల మీద నేను ఈరోజు మన ఈ యొక్క దమ్మ ప్రచార దినోత్సవంలో మాట్లాడాలి. ఒకటి, ప్రచారం సక్రమంగా జరగట్లేదు. ఆ ప్రచారం సక్రమంగా నిరంతరంగా జరగకపోవటం వల్లనే ఇది రాణించడం లేదు. ఒక పక్కన దీనికి వ్యతిరేకమైన భావజాలం చాలా వేగంగా ప్రచారం అవుతుంది. మనది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగానే ఉంది తప్ప ప్రచారంలో తీవ్రత లేదు. కనీసం ప్రచారం చేద్దామన్న ఉద్దేశం కూడా మన సోదరులకు లేదు. సంఘం అంటే అందరూ కలిస్తేనే సంఘం. సంఘ నిర్మాణం అనేది జరగకుండా సంఘం ముందుకు వెళ్ళటం సాధ్యం కాదు. ఏ ఆర్గనైజేషన్ అన్నా సంఘం పటిష్టంగా ఉండగలిగితేనే ఆ సంఘం ఆ యొక్క ప్రచార బాధ్యతలను తీవ్రంగా తీసుకువెళ్తుంది. సంఘం వీక్గా ఉంటే ప్రచారం కూడా వీక్గానే ఉంటుంది. సంఘాన్ని బలోపేతం చేయడానికి మనం ఏం చేయాలన్నది బౌద్ధులు ఈ విషయం మీద అప్రమత్తంగా ఉండాలన్న విషయాన్ని నేను తెలియజేస్తూ, బాబాసాహెబ్ తన సామాజిక పోరాటంలో ఒక ఐదు కర్తవ్యాలు, ఐదు రకాల భూముల్ని మనకి అందజేశారు. ఒకటి ఆయన జన్మభూమి. జన్మభూమి మౌలో మీకు అందరికీ తెలుసు, అక్కడ ఒక స్మారక కట్టడం ఉన్నది. అది మధ్యప్రదేశ్ రాష్ట్రం ఓన్ చేసుకొని అక్కడ కట్టడం నిర్మించి దానికంటూ ఒక శాంక్టిటీ, గౌరవాన్ని ఆపాదించింది. ఆ జన్మభూమిని ఎవరు ఏమీ చేయలేకపోయారు. అది స్పష్టంగానే ఉంది, అందరూ వెళ్ళి విజిట్ చేస్తున్నారు. అది కూడా ఒక పర్యాటక కేంద్రంగా ఉంది. జన్మభూమితో బాబాసాహెబ్ జన్మభూమితో ఏమి ఇబ్బంది కలగలేదు. తర్వాతది పంతొమ్మిది వందల ఇరవై ఏడు మార్చి ఇరవై తారీఖు అనుకుంటున్నాను, ఆ రోజున మహత్ చెరువు పోరాటం జరిగింది. ఆ పోరాటాన్ని క్రాంతి భూమి అన్నారు. అక్కడున్న ప్రాంతాన్ని క్రాంతి భూమి అన్నారు. అక్కడ కూడా ప్రభుత్వం అదొక స్మారక పర్యాటక కేంద్రం కింద భావించి అది ప్రపంచంలో భారతదేశంలో పీడితులకు, అణగారిన వర్గాలకు హక్కులు కల్పించిన రోజు. కనీసం మంచినీళ్ళు కూడా తాగని రోజుల్లో ఒక హక్కుని ఒక సామాజిక పోరాటం ద్వారా ఒక క్రాంతిని తీసుకొచ్చాడు. ఒక వెలు వెలుగుని ఈ పీడిత కులాల్లో కలుగజేసిన రోజుని క్రాంతి భూమిగా మనం సందర్శిస్తాం. తర్వాత పోరాటంలో దమ్మ భూమి.
దీక్షాభూమి, సారీ మూడవది దీక్షాభూమి. ఈ దీక్షాభూమికే ఇప్పుడు ఈరోజు బౌద్ధులు అప్రమత్తంగా ఉండాలన్న అంశాన్ని నేను తెలియజేస్తున్నాను. ఏంటి దీక్షాభూమికి ఏమైందంటే, మీ అందరికీ తెలుసు, బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగో తారీఖున దమ్మదీక్ష ఇచ్చారు. ఆ రోజు కేవలం కొన్ని కొంతమంది ఏమని రికార్డ్ చేశారంటే ఐదు లక్షలు మాత్రమే వచ్చారని చెప్పి రికార్డ్ చేశారు. అది తప్పు, ఆ లెక్క తప్పు. ఆ రోజు రిజిస్టర్ అయిన వాళ్ళ సంఖ్య కేవలం ఐదు లక్షలు మాత్రమే. ఆ రోజులో నాగ్పూర్ మొత్తం తిరిగిన క్యాడర్కి వైట్ పేపర్ దొరకలేదు. అప్పుడేం చేశారంటే ఇంకా రిజిస్టర్ చేయటం ఆపేసేసి గేట్లు ఎత్తేస్తే ఇంచుమించుగా పది లక్షల మంది పైగా ఆ రోజు దమ్మదీక్ష జరు తీసుకోవటం జరిగింది. అది ఒక చారిత్రాత్మకమైన ప్రదేశం. అది అయిపోగానే ఒక మూడు నెలలకే బాబాసాహెబ్ పరినిర్వాణం చెందటం జరిగింది. ఆ పరినిర్వాణం జరిగిన తర్వాత ఆయన ఏకైక కుమారుడు భయ్యా సాహెబ్ యశ్వంతరావు గారు అక్కడ ఆ ప్లేస్ని ఒక స్మారక కమిటీగా చేయాలని చెప్పి ఆయన ఎమ్మెల్యేగా ఉన్న టైంలో శాసనసభలో ఒక పద్నాలుగు ఎకరాలు అక్కడ కేటాయించమని చెప్పటం జరిగింది. దాన్ని భారతీయ బౌద్ధ మహాసభ అంటే ఆయనే సెకండ్ భారతీయ బౌద్ధ మహాసభకు రెండవ జాతీయ అధ్యక్షుడు వారే భయ్యా సాహెబ్ యశ్వంతరావు అంబేద్కర్ వారు. పద్నాలుగు ఎకరాలు భారతీయ బౌద్ధ మహాసభ పేరుతో చవాన్ గారు ఆ రోజు కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన సందర్భంగా అక్కడ స్మారక కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో నాగ్పూరు అతనుండే ప్లేస్కి చాలా దూరం, ముంబై దాదర్లో ఉండేవాడు, రాజగృహలో ఉండేవాడు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి రోజు పర్యవేక్షించడం కష్టమైంది కాబట్టి అప్పుడు అక్కడ ఒక కమిటీ గవాయ్ అని పెద్ద ఆయన, ఆయన కూడా చాలా ప్రాముఖ్యమైన కలిగిన వాడు, కాంగ్రెస్ పార్టీతో చేంజ్ చేసి ఆర్పిఐ గవాయ్ అని చెప్పి ఆయన ఒక వింగ్ పెట్టుకున్నాడు, రామదాస్ అత్వలే ఒక వింగ్ పెట్టుకున్నాడు. ఈ గవాయి ఏం చేశాడంటే మెల్లగా అక్కడ కార్యక్రమాలని డ్రాగన్ చేస్తూ డెబ్బై ఎనిమిది వరకు కొనసాగించారు అనమాట. ఆ యొక్క స్మారక కమిటీని పూర్తి చేయకుండా డెబ్బై ఎనిమిది వరకు కొనసాగించి అందులో ఆయన చనిపోయాడు. భయ్యా సాహెబ్ యశ్వంతరావు చనిపోయిన తర్వాత ఆయన పేరు తీసేసిన తర్వాత ఆ కమిటీ దాన్ని ఆక్రమించింది. ఈ పద్నాలుగు ఎకరాలకి వాళ్ళే హోల్ అండ్ సోల్ అథారిటీ వాళ్ళకి లభించింది. వాళ్ళ ఫ్యామిలీకి కానీ భారతీయ బౌద్ధ మహాసభకు కానీ దానికి సంబంధం లేకుండా చేశారు. కానీ ఇది ఎవరి పేరు మీద ముఖ్యమంత్రి గారు ఇచ్చారంటే భారత బిఎస్ఐ పేరు మీదే అది చెందుతుందని చెప్పి అది ఇచ్చారు. ఆ పేపర్లన్నీ మొన్న గొడవ జరిగిన సందర్భంగా కోర్టులో కేసు వేయటం జరిగింది. ఈ మేము మన భయ్యా యశ్వంతరావు గారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు అన్న సంగతి తెలుసు, నలుగురు పిల్లలు. అందులో పెద్ద ఆయన ఆదరణీయులు బాలాసాహెబ్ ప్రకాష్ అంబేద్కర్ గారు. తర్వాత రెండో ఆమె రమాబాయి అంబేద్కర్ గారు, మూడో ఆయన భీమరావు యశ్వంత్ అంబేద్కర్, నాలుగో ఆయన ఆనందరాజ్ అంబేద్కర్. వీళ్ళ నలుగురు వీళ్ళ నలుగురు కూడా వీళ్ళ నలుగురిలో ఆవిడ హౌస్ వైఫ్గానే ఉంది. ఆయన ఆమె హస్బెండ్ ఆనంద్ తేల్తుంబ్డే, ఆయన లెఫ్టిస్ట్ ఐడియాలజీతో ఆయన వీళ్ళతో కలవకపోయినా వీళ్ళు చేసే కార్యక్రమాలకి అండగా ఉంటాడు, చైత్యభూమి కార్యక్రమాలకు వస్తానే ఉంటాడు. కాకపోతే మార్కిస్ట్ ఓరియంటేషన్లో ఉన్న వ్యక్తి. అందుకనే ఆ అమ్మాయిని వారికి ఇవ్వటం జరిగింది వాళ్ళ తండ్రి గారు. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క పార్కింగ్ ప్లేస్ కాడ అంటే నాగ్పూర్ దీక్షా భూమిలో ఏం జరుగుతుందంటే ప్రతి సంవత్సరం ఒక ఐదు పది లక్షల నుంచి లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి నలభై లక్షల మంది వచ్చారు. ఇది యాభై లక్షలు కోటి వరకు పెరిగే ప్రమాదం ఉందని చెప్పి ఆర్ఎస్ఎస్ గ్రహించింది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ క్యాపిటల్ నాగ్పూర్, బాబాసాహెబ్ దాన్ని కౌంటర్ చేయడానికే నాగ్పూర్ని కేంద్రికంగా, అంటే మన భారతదేశానికి సెంటర్ పాయింట్ అన్నమాట అది. దాన్ని అక్కడ నుంచి కార్యక్రమాలన్నీ కొనసాగించడానికి ఆ ప్లేస్ చూజ్ చేసుకున్నారు. ఆ ప్లేసు డేట్ కూడా ఒక కౌంటర్ ఐడియాలజీ, అంటే వాళ్ళు ఏదైతే విజయ్ దసరా రోజున ఈ యొక్క బా మన భావజాలాన్ని అడ్డుకున్నారో దాన్ని కౌంటర్ చేయడానికి ప్రతి అశోక్ విజయదశమి రోజున ఆ కార్యక్రమాన్ని కంటిన్యూస్గా చేయడానికి ఈ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తారీఖున దమ్మదీక్ష జరుగుతుంది. దీన్ని అడ్డుకుంటానికి ఏం చేశారంటే అక్కడ ఒక రెండు సంఘాలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా ఆ సంఘాలు బిఎస్ఐ పేరుతో ఉన్నాయి. ఆ రెండు సంఘాలు పార్కింగ్ ప్లేస్కి అనుమతికి ఇవ్వటానికి కోరారు. స్మారక కమిటీ ఈ రెండు సంఘాలు ఆ యొక్క బిఎస్ఐ వాళ్ళంతా కలిసి అక్కడ పార్కింగ్ ప్లేస్కి అనుమతి కట్టడం అంటే అదంతా తవ్వేసేసి దాంట్లో కట్టడాలు నిర్మించడం చేశారు. అప్పుడు జూలై ఒకటో తారీఖున డాక్టర్ భీమరావు యశ్వంత్ అంబేద్కర్ చలో నాగ్పూర్ పిలిపించారు, దీక్షాభూమి పిలిపించారు. ఆ దీక్షాభూమి పిలుపులో అందరూ పోగైన తర్వాత మరి ఎవరు తగలబెట్టారో తగలబెట్టారో అక్కడ ఉన్న కట్టడాలు కొన్నింటిని ధ్వంసం చేశారు, తగలబెట్టారు. మన నాగ్పూరు బిఎస్ఐ క్యాడర్ మీద, తెలంగాణలో కొంతమంది మీద ఇరవై మూడు మంది మీద కేసులు నమోదైనాయి. వెంటనే ప్రకాష్ అంబేద్కర్ వాళ్ళ పార్టీ ఉంది వంచిత బహుజన అఘాడి ఆ మహారాష్ట్రలో, వాళ్ళు స్ట్రాంగ్గా ఉండి దాన్ని అడ్డుకుంటానికి చాలా ప్రయత్నం చేశారు. అప్పుడు ఇమీడియట్గా ఆ కమిటీ మొత్తం లెటర్ గవర్నమెంట్కి ఇచ్చింది, మేము ఈ కట్టడాన్ని కట్టడాన్ని విరమించుకున్నామని చెప్పి ప్రభుత్వం కూడా ఆమోదించింది. అది అయితే ఇరవై మూడు మంది మీద కేసులు అయితే తీయలేదు. అది ఒక పక్కన కొనసాగుతుంది. మొన్న ఆరో తారీఖు కూడా వెళ్ళి ఇది మాది భూమి, మాకే అప్పచెప్పాలని చెప్పి వాళ్ళ రెండవ మనవడు కోర్టులో కేసు వేరే వాళ్ళ ద్వారా వేయటం కూడా జరిగింది. అది దీక్షాభూమి. దీక్షాభూమిని పరిరక్షించుకోవటం కోసం బౌద్ధులు తమ వంతుగా తాము ఏం చేయాలంటే, ఎప్పుడైతే ఈ దీక్షాభూమిని బిఎస్ఐ ఓన్ చేసుకొని ఆథరైజ్ చేస్తుందో అక్కడి నుంచి దేశవ్యాప్తంగా కార్యక్రమాలు, కేవలం ముంబై దాదర్ అంటే అది సెంటర్ పాయింట్ కాదు, ఒక పక్కన ఉంటుంది. ఇప్పుడు చైత్యభూమి నుంచే కార్యక్రమాలు, బిఎస్ఐ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈ సంవత్సరం అక్టోబర్ రెండు నుంచి పన్నెండో తారీఖు వరకు శ్రమణీర్ ట్రైనింగ్ చైత్యభూమిలోనే జరుగుతుంది. ఆ హిందీ హిందీలో వినగలిగే వాళ్ళు అప్లికేషన్ తీసుకొచ్చాను. శ్రమణీర్ ట్రైనింగ్ పది రోజులు ఉంటుంది. మనం గుండు చేయించుకోవాలి, పది రోజులు నిష్ఠగా ఉండాలి. వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది పదకొండింటి వరకు కంటిన్యూస్గా టెన్ డేస్ ఉంటుంది. ఆ శ్రమణీర్ ట్రైనింగ్ పొందిన వాళ్ళు మాత్రమే బిఎస్ఐకి నాయకత్వం వహించాలి. బిఎస్ఐలో మీరు ఏదన్నా స్టేట్ లెవెల్లో పని చేయాలంటే వాళ్ళు తప్పనిసరిగా శ్రమణీర్ ట్రైనింగ్ పొంది ఉండాలి. వాళ్ళు మాత్రమే ఆఫీస్ బేరర్స్గా పని ఉండటానికి అర్హులు. ఆ అర్హత కోసమే టూ ఇయర్స్ బ్యాక్ మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పదిహేను మంది వెళ్ళటం జరిగింది. అలాగే ఇతర ప్రాంతాల నుంచి మొత్తం యాభై ఐదు మంది ట్రైనింగ్ అయ్యాము ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. అలాగా వాళ్ళు ప్రతి సంవత్సరం అనేక చోట్ల నుంచి ఈ శిక్షణా కార్యక్రమాలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. ఆ చైత్యభూమి ఇది అయిపోయిన తర్వాత చైత్యభూమి చైత్యభూమి స్థలం కేవలం ఒక వంద గజాలు మాత్రమే ఇవ్వడం అవుతుంది బాబాసాహెబ్ సమాధి. కొంతమంది సమాధులకి చాలా ఎకరాలు ఇస్తూ ఉంటారు. దాన్ని అక్కడ అది ఒక ఇప్పుడు డిసెంబర్ ఆరో తారీఖున వస్తుంది, నాలుగో తారీఖు నుంచే లైన్లో ఉంటారు. బాబాసాహెబ్కి పరి పరినిర్వాణం చెందిన రోజున నివాళులు అర్పించడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంబేద్కరిస్టులందరూ కూడా చైత్యభూమి దగ్గరికి వస్తారు. ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చి మొత్తం ఆ కార్యక్రమం అయిన తర్వాతనే గవర్నర్ కానీ ముఖ్యమంత్రికి కానీ అవకాశం ఉంటుంది. కిలోమీటర్ల బారున అంబేద్కరిస్టులు ఆ మూడు రోజులు నాలుగు ఐదు ఆరు ఏడు కూడా ఉంటారు. కొంతమంది ఇంకా ఎనిమిది నుంచి తక్కువగా ఉంటారు. అంత తీవ్రతగా ఉంది. ఈ ప్రోగ్రామ్స్ని అడ్డుకోవటానికి కూడా ఇక్కడికి రాకుండా చేయటానికి కరోనా టైంలో మేము వెళ్ళినప్పుడు అనుమతి ఇవ్వాల, కానీ ప్రజలు వచ్చేసారు. ప్రజలను ఆపటం ఎవరి వల్ల కాదు. ఈ యొక్క వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి నాగ్పూర్ దీక్షాభూమి ర్యాలీని అడ్డుకోవటానికి ప్రయత్నం చేసినా ప్రజలు ఆగల, వచ్చేసారు, వాటిని తగలబెట్టారు, మొత్తం ధ్వంసం చేశారు. ఇలాగా అక్కడ ఒక పెద్ద ఎత్తున ఒక సామాజిక పోరాటం జరిగింది. ఇంకా చివరిగా అంటే నాలుగోది దీక్షాభూమి. అక్కడ శాశ్వత కట్టడాన్ని నిర్మించడానికి అనుమతి ఇవ్వాలి. అంటే ఏదైనా ఒక సమా ఒక సమావేశ మందిరం కానీ ఏదైనా చేయటానికి సముద్రం పక్కన ఒడ్డున ఉందని చెప్పేసి దాన్ని అడ్డుకుంటాం జరిగింది. దానికి అనుమతి ఇవ్వట్ల. వీళ్ళు ఏదన్నా చేయాలంటే చా ఒక పందిరిలాగా షామియానాలాగా వేసుకొని దాంట్లో చేస్తున్నారు తప్ప పర్మనెంట్గా ఒక స్ట్రక్చర్ నిర్మించి దాంట్లో చేయడానికి చైత్య భూమిలో అవకాశం లేదు. కాకపోతే చైత్యభూమి స్మారక కమిటీ ఆయన చితాభస్మం ఉంచిన చోట మాత్రం ప్రతిసారి శ్రమణీయ ట్రైనింగ్స్ పొందే వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళటం జరుగుతూ ఉంది. ఇంకా చివరిగా దమ్మభూమి, ఇది మనకు అప్పచెప్పాడు. ఈ దేశాన్ని మళ్ళా బుద్ధ భూమిగా దమ్మభూమిగా మార్చడానికి మీరందరూ ప్రయత్నం చేయాలని, దాన్ని చేయాలంటే దానికి ఏకైక మార్గం రాజ్ రాజ్యాధికారం. రాజ్యాధికారం లేకుండా ఒక పవర్ఫుల్ ఒక ఇది మన చేతుల్లో లేకుండా మనం ముందుకు వెళ్ళజాలగలుగుతాం. కనుక దాన్ని సాధించడానికే రిపబ్లికన్ పార్టీ బాబాసాహెబ్ ఉన్నదాన్ని ప్రకాష్ అంబేద్కర్ తన ఆల్రెడీ రెన్యూ చేయాలంటే ఇద్దరు ఆ పార్టీని తిరస్కరించారు. ఒకడు రామదాస్ అత్వలే, రెండో ఆయన గవాయి, ఆర్పిఐ గవాయి, ఆర్పిఐ ఏ అనుకుంటా. దీన్ని రెన్యూ చేయమంటే ప్రకాష్ అంబేద్కర్కి అవకాశం ఇవ్వాలి. ఆయన ఏం చేశాడంటే వంచిత బహుజన అగాడి ముప్పై ఐదు ప్రజా సంఘాలు ఏర్పాటు చేసుకున్న పార్టీలన్నింటినీ ఐక్యపరిచి బీబీఏ అని ఒక పార్టీని పెట్టుకొని ఎన్నికల్లో పోరాటం చేస్తున్నాడు. ఆయనకి సిక్స్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. మొన్న కాంగ్రెస్ పార్టీ బాగా దెబ్బతీసింది. తద్వారా ఇప్పుడు ఏ పార్టీతో పొత్తు లేకుండా ఇప్పటి నుంచే ప్రచారాన్ని, పాదయాత్రను మొదలుపెట్టాడు ప్రకాష్ అంబేద్కర్. ఆ బీబీఏ కేవలం మహారాష్ట్రకే పరిమితమైన ఆర్గనైజేషన్ కనుక బా బిఎస్ఐ వాళ్ళు పట్టుబట్టి అంబేద్కర్ గారి పార్టీ పెట్టిన దాన్ని మనం బతికించుకోకపోతే ఎలాగా అని చెప్పి ఎంత ప్రయత్నం చేసినా ఆర్పిఐని రిజిస్ట్రేషన్ చేయలేదు. దానికి పర్యా పర్యాయ పదంగా రిపబ్లిక్ ఉండాల్సిందే అని చెప్తే గ్లోబల్ రిపబ్లికన్ పార్టీ అని చెప్పి నామకరణం చేసి ఎలక్షన్ కమిషను దాన్ని రిజిస్ట్రేషను కొనసాగించింది. ఇప్పుడు ఆ పార్టీ ద్వారానే దేశవ్యాప్తంగా ఒక్క మహారాష్ట్రలో తప్ప వాళ్ళ ముగ్గురు ముగ్గురు సోదరులు కూడా ఈ పార్టీని పటిష్టం చేయడానికి ప్రతి చోట ఉన్నారు. ఆయన ఫ్రీక్వెంట్గా మన ఆంధ్రప్రదేశ్కి కూడా వస్తానన్నారు. ఈ వచ్చే నెలలో ఆగస్టు పది పదకొండవ తారీఖున ప్రకాశం జిల్లాలో రెండు స్టాట్యూస్ ఓపెనింగు బహిరంగ సభకి అక్కడ ప్లానింగ్ జరిగింది. కనుక రెండవ ఆయన తరచుగా వస్తూ ఉంటాడు. అటు రాజకీయంగా ఎప్పుడైతే ఇది చేస్తామో దమ్మభూమిగా దీన్ని మార్చాల్సిన బాధ్యతని మనకి బాబాసాహెబ్ వదిలిపెట్టారు. ఆ యొక్క బాధ్యతని మనం తప్పనిసరిగా స్వీకరించి ఆ బాధ్యతల ద్వారా ఒక దమ్మభూమిగా, బుద్ధభూమిగా మళ్ళా తిరిగి భారతదేశంలో ఆ ప్రాచీన ప్రాచీనంలో ఎలా అయితే జరిగిందో ఈ ఆధునిక భారతదేశంలో కూడా బుద్ధుడి కలలు కన్నా దాన్ని, బాబాసాహెబ్ కలలు కన్నా దాన్ని నెరవేర్చవలసిన బాధ్యత ఈ సందర్భంగా మన మీద ఉందని తెలియజేస్తూ మీరందరూ విన్నందుకు నేను మీ అందరికీ నమో బుద్ధాయ జై భీమ్, జై మాత. ఇప్పుడు ముఖ్య అతిథి డాక్టర్ చిలుకోటి కూర్మయ్య గారు, వారు ఆల్రెడీ రిటైర్ అయ్యారు, డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్గా చేసి సాహిత్య పుస్తకాలు చాలా రాశారు, ఒక ఏడెనిమిది రాశారు. నాలుగు పుస్తకాలు మన అంబేద్కర్ ఇజం మీద రాశారు. అందులో ఒకటి ఆయన వాల్యూమ్స్ మొత్తాన్ని కూడా తెలుగులో సరళ రూపంలో, అంటే అవన్నీ బాబాసాహెబ్ వాల్యూమ్స్ అన్నీ నాలుగైదు వందల పేజీలు, ఇంగ్లీష్లో చదవాలంటే అప్పటి ఇంగ్లీషు, పాతకాలపు ఇంగ్లీషు, దాన్ని తెలుగులో బ్రాహ్మణులతోనూ ఐడియాలజీ లేనివాడితో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ వాళ్ళు తెలుగులో కన ట్రాన్స్లేట్ చేశారు, కానీ దాని ఎసెన్స్ దాంట్లో లేదు. కనుక వారు తెలుగు మీద పిహెచ్డి చేసి చాలా గొప్ప మనిషి. మన అంటే వెలుగులోకి ఆయన చాలా వర్త్ఫుల్ క్యాండిడేట్. సాంస్క్రిట్లో కానీ సంస్కృతంలో మీరు ఏది చెప్పినా కానీ దానికి విడమర్చి అనర్గళంగా చెప్పగలిగిన పిహెచ్డి చేసిన వ్యక్తి డాక్టర్ చిలుకోటి కూర్మయ్య గారు. వారు మన కార్యక్రమాలకి తరచుగానే వస్తున్నారు. వారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీ యొక్క కరతాళ ధ్వనులతో వారికి welcome చెప్పవలసిందిగా కోరుతున్నాను. సాయిబాబు, రాకేష్ మాస్టర్ వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.